హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈరోజు అప్డేట్ ఏమిటంటే, ap రాష్ట్రంలో ఉండేటువంటి ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలను దసరా కానుకగా అయితే అందించనుందండి. అయితే ఈ శ్రీనిధి ఉచిత బస్సు పథకం ద్వారా పలు సవాళ్లను ఎదుర్కొంటున్నటువంటి ఆటో డ్రైవర్లకు గాను మన ap సీఎం చంద్రబాబు గారు పదిహేను వేల రూపాయలనైతే ఏకంగా అందించనున్నారండి. అయితే ఈ పదిహేను వేల రూపాయలు అనేవి ఎవరికి అందించనున్నారు, వాహనాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అర్హులేనా అనే పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా మరిన్ని వివరాల్లో కానీ వచ్చినట్లయితే, మన ap సర్కార్ ఆటో డ్రైవర్లకు గాను దసరా పండుగ సందర్భంగా వాహనమిత్ర పథకం కింద ప్రతి డ్రైవర్కు గాను పదిహేను వేల రూపాయలను అందజేస్తామని ప్రకటించడం జరిగిందండి. అయితే రాష్ట్రంలో ఉండేటువంటి ఆటో డ్రైవర్లకు గాను ఇదొక ఆర్థిక సాయమనే చెప్పుకోవచ్చండి. అయితే ఈ పథకానికి గాను నాలుగు వందల ముప్పై ఐదు కోట్లను గాను పథకానికి సంబంధించి విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి డ్రైవర్లకు గాను రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మందికి గాను దీనికి సంబంధించి లబ్ధి చేకూరనుందండి. అయితే ఈ వాహనమిత్ర అనే పథకాన్ని దసరా రోజున అయితే ప్రారంభించనున్నారండి. మనలో ఉండేటువంటి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు గాను పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయంగా అయితే అందచేయనున్నారండి. ఇక ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకునేందుకు ముఖ్య కారణాలు ఏమనగా, ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి స్త్రీశక్తి పథకం ద్వారా పలు రకాల సవాళ్లనైతే ఎదుర్కొంటున్నటువంటి ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించాలన్న ఒక ఆలోచనతోనే దీనికి శ్రీకారం చుట్టారని ఆయన తెలియజేయడం జరిగిందండి. అయితే దసరా రోజున ఈ ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలను అందజేస్తామని తీపి కబుర్ను తెలియచేయడం జరిగిందండి. ఇదే విధంగా ap సీఎం చంద్రబాబు ఆటో డ్రైవర్లకు అధైర్యపడొద్దని హామీనివ్వడం కూడా జరిగిందండి. ఇక ఇదే విధంగా గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే ఈ పథకం కింద పదివేల రూపాయలనైతే ఆర్థిక సహాయంగా అందచేయడం జరిగిందండి. కానీ కూటమి ప్రభుత్వం ఈసారి దానిని పదిహేను వేలకు పెంచి ఇవ్వనుందండి. గతం నుంచి కానీ మనం చూసుకున్నట్లయితే ఇప్పటికీ ఈ వాహనమిత్ర పథకం కింద ఎక్కువ మందికైతే లబ్ధి చేకూరనుందండి. ఎవరైతే సొంత వాహనాన్ని కలిగి ఉన్నారో, అదేవిధంగా క్యాబ్ డ్రైవర్స్ కానివ్వండి, ట్యాక్సీ డ్రైవర్లకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. అయితే వీరికి ఒక్కొక్కరికి గాను పదిహేను వేల రూపాయలను దసరా రోజున ప్రకటించడం జరుగుతుందండి. ఇక ఈ పథకానికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి అక్కర్లేదండి. కేవలం మీరు సొంత వాహనాన్ని కలిగి ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి గాను పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయంగా అయితే అందనున్నాయండి. సో ఇదండి ప్రభుత్వం నుంచి ఆటో డ్రైవర్లకు గాను అందినటువంటి తీపి కబురు. మరి ఆలస్యం లేకుండా మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.